సిద్ధం సభ గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి? అసలుకి దాన్ని ఎలా ఉందంటారు? దాదాపు పదిహేను లక్షల మంది వచ్చారని చెప్పి భారీ ఎత్తున జనసందోహం వచ్చిందని చెప్పి ప్రచారాలు జరుగుతున్నాయి. ఇందులో వాస్తవం ఉందంటారా?
సిద్ధం సభకి మొత్తం ప్రచారానికి ఆరు వందల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి నిన్న వాళ్ళ చెల్లెలు షర్మిల అడిగింది. అదేవిధంగా ఒక్కో మీటింగ్కి అరవై కోట్లు తొంభై కోట్ల దాకా ఖర్చు అవుతుంది. ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పేసి స్ట్రైట్గా వాళ్ళ చెల్లెలు అడిగిన దానికి ముందు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇవాళ నువ్వు పెట్టే సభలో ప్రజల యొక్క డబ్బులతో సభలు పెడుతున్నావు. నువ్వు పార్టీ సభల్ని ప్రజల డబ్బుతో పెట్టడానికి ఏం అధికారం ఉంది నీకు? ఇంకోటి, సిద్ధం సభ పదిహేను లక్షలు వచ్చినాయని ఊదర కొడతా ఉన్నారు. ఇవాళ మీరు సోషల్ మీడియా చూసుకున్నట్టే వాళ్ళు క్లియర్గా గ్రీన్ కార్పెట్ వేసి గ్రీన్ కార్పెట్ వేయటంలో ఉద్దేశం ఏందో వాళ్ళు సోషల్ మీడియా మొత్తం చెప్తూ ఉంది. ఎందుకంటే లేని జనాన్ని ఉన్నట్టుగా గ్రాఫిక్లో చూపించడానికి క్లియర్ కట్గా గ్రీన్ కార్పెట్ వేసి చేస్తున్నారు అనేది జగన్ ఎరిగిన సత్యం. అదే కాకుండా లక్ష యాభై వేల మంది కూడా జనం లేని ఆ ప్రదేశంలో ఇవాళ పదిహేను లక్షలు అని చెప్పుకోవడానికి సిగ్గుందా మీకు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడో మధ్యాహ్నం జరగాల్సిన సభకి ఆయన సాయంత్రం నాలుగు గంటలకు సభకు వచ్చాడు. సభ టైం పన్నెండున్నర అంటే ఎందుకు వచ్చాడు అంత లేటుగా? జనం రావటం లేట్ అయిందని చెప్పేసి నాయకులందరినీ చెడాబడా తిడితే అప్పుడప్పుడు అక్కడక్కడి నుంచి అక్కడెక్కడో రోడ్ల మీద ఉన్న వాళ్ళందరూ భోగేసుకొస్తే లక్ష యాభై వేల మంది అయ్యారు. దానికి సిద్ధం సిద్ధం అని ఏదో ఊదర కొడతా ఉన్నారు. ఆ సిద్ధం సభలో ఈయన పగలు తీసింది ఏముంది? ఈయన చెప్పింది ఏముంది? ఈయన ఏమైనా నేను మీ ఇంటికి మీ ఇంటికి న్యాయం చేస్తేనే ఓటేయండి, మీ ఇంటికి న్యాయం జరిగితేనే ఓటేయండి అంటున్నాడు తప్ప, మీ ఇంటికి లాభం జరిగితే ఓటేయండి అంటున్నాడు తప్ప, ఈ రాష్ట్రానికి న్యాయం జరిగిందా, ఈ రాష్ట్రానికి అభివృద్ధి జరిగితే ఓటేయండి అనే మాట జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి వస్తుందా? అంటే ఇతను డబ్బులు డైరెక్ట్గా జనాలకు వేసి డీబీటీ పథకం ద్వారా ఓట్లు కొనే ఉద్దేశంతోనే ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మీకు న్యాయం జరిగిందా, మీకు అభివృద్ధి అంటే వ్యక్తిగత అభివృద్ధి జరిగిందా అని అడుగుతున్నాడు తప్ప రాష్ట్ర అభివృద్ధి జరిగితేనే ఓటేయండి అనే మాట్లాడే దమ్ము ధైర్యం జగన్ నీకుందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ సిద్ధం సభలన్నీ ఫ్లాప్ సభలు. వీటన్నిటి కూడా మీద కూడా రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చి నాకు విచారణ చేపడతాం. ఇవి పార్టీ మీటింగులకి మరి ఏ రకంగా ప్రజల సొమ్ము ఖర్చు పెడుతున్నాడు అని చెప్పేసి అది కూడా మరి ఎంక్వైరీ చేసి ఇతని మీద కేసు బుక్ చేయడం ఖాయం.
ముఖ్యంగా చూస్తే కనుక నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో ఊదరగొడుతూ మొన్న ఆదిమూలపు సురేష్ గారిని స్టేజీ మీద నుంచి తన పక్క నుంచి దింపేసి సొంత సొంత వాళ్ళ సొంత సామాజిక వర్గం వాళ్ళని కూర్చోబెట్టుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈ ఆదిమూలపు సురేష్ దళితుల్లో చెడబుట్టాడు అనుకోవాలి. ఎందుకంటే దళితులని ఈ రకంగా ఊచకోత కోస్తూ ఉంటే, దళితుల్ని ఈ రకంగా అణిచివేస్తూ ఉంటే నోరు మెదపలేని ఒక విద్యావంతుడు అతను. విద్య నేర్చుకున్నావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చలవతో నువ్వు విద్య నేర్చుకొని విద్యావంతుడు అయ్యి ఇవాళ బానిస బతుకు బతుకుతున్నావు. నువ్వు ఒక బానిసగా ఉండటానికి నీకు సిగ్గు లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అతను నిన్ను పక్కన కూర్చోబెట్టుకోవడానికి కూడా అతను నిన్ను పక్కన లేపేసేసి నిన్ను మరి దూరంగా జరిపితే ఇవాళ నా ఎస్సీలని అతను మాట్లాడుతుంటే నువ్వు నోరు ఏమైందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు ఈ ఐదు సంవత్సరాలు గమనించావు, నీకు తెలుసు ఎంతమందిని దళితులను పక్కన పెట్టుకున్నాడు, ఎంతమంది దళితులను అవమానపరిచాడు, ఎన్ని దళిత పథకాలని రద్దు చేశాడు. సాక్షాత్తు అంబేద్కర్ గారి పేరు తీసేసి విదేశీ విద్యా విధానానికి జగన్ పేరు పెట్టుకుంటే నీ ఆత్మాభిమానం ఏమైంది, నీ యొక్క చదువు ఏమైంది, నీ విద్యాతనం ఏమైందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ దళితుల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని జగన్ దగ్గర తాకట్టు పెట్టిన వ్యక్తి నువ్వని గుర్తుండిపోతావని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రచారానికి వెళ్తే నువ్వు చొక్కాలు ఇప్పదీసి మరి నిరసన తెలియజేశావు. అదే నిరసన నువ్వు ఇవాళ జగన్మోహన్ రెడ్డి నీ దళితులను అవమానపరుస్తుంటే నువ్వెందుకు చొక్కా ఇప్పలేకపోయావు? నిన్ను స్టేజ్ మీద నుంచి ఆ సీట్లోంచి పక్కకి జరిపేస్తే నేను దళితుడిని, నాకు ఆత్మగౌరవం ఉంది, నాకు ఆత్మాభిమానం ఉందని అక్కడే చొక్కా ఉప్పదీసి ఎందుకు నిరసన తెలియజేయలేకపోయాను? కాబట్టి నీవు జగన్మోహన్ రెడ్డికి దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే పనిలో ఉండవు. దళితులు ఎవరు కూడా నిన్ను క్షమించరు. దళిత జాతి కూడా వాళ్ళంతా గమనిస్తూ ఉంది. యావత్ దళిత జాతి జగన్మోహన్ రెడ్డి చేసిన అవమానాలు, చేసిన మరి ఘోరాలు, దళితుల పట్ల చేసిన అవమానాలు అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. దళితులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఇప్పటికైనా మనసు మార్చుకొని దళితుల పక్షాన్ని రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నీకు హెచ్చరిక చేస్తా ఉన్నా.
ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబుకు ఓటేస్తే చంద్రముఖిని లేపినట్టే అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు, అలాగే అదే సభలో అంటే నిన్న సిద్ధం సభలోనే సైకిల్ బయట ఉండాలి, తాగేసిన గ్లాసు షింకులో ఉండాలి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలుగా సీఎం చేస్తున్నాడు. ఆయన పదే పదే చెప్తా ఉన్నాడు, నాకు ముఖ్యమంత్రి పదవి నేను చూడనిది కాదు, నేను అనుభవించంది కాదు, నేను ఇవాళ ముఖ్యమంత్రి కావాలని మీ దగ్గర రావట్లేదు. ఇవాళ ఆయన వ్యాఖ్యానిస్తూ ఉన్నాడు, ఆ కూటమితో వస్తున్నాడు, కూటమితో వస్తున్నాడు. ఒక రాక్షసుణ్ణి అంతం చేయటానికి మరి పాల సముద్రం చిలికినప్పుడు కూడా అప్పుడు రాక్షసుని అంతం చేయాలంటే దేవతల వల్ల కాకపోతే శివుడి దగ్గరికి వెళ్ళారు.
అదేవిధంగా ఈ మహారాక్షసుడిని అంతం చేయాలంటే ప్రజా ప్రజాస్వామ్యంలో మరి ప్రజాస్వామ్యవాదులంతా కలుపుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరి యొక్క మద్దతు తీసుకొని ఆయనతో వెళ్తూ ఉన్నాడు. ఇంకా అతను చెప్తా ఉన్నాడు, చంద్రబాబుని లేపితే చంద్రముఖిని లేపినట్టే అని. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలు చంద్రముఖిని నీ మొహంలో చూసుకున్నారు. ఎందుకంటే నువ్వు చేసే ప్రతి కార్యక్రమం ప్రజా వ్యతిరేక కార్యక్రమం, రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమం, పేదలని అణచివేసే కార్యక్రమం, అన్ని కార్యక్రమాలు చూసుకొని వాళ్ళ పేదలను నడ్డి విరిచావు. ఎన్నిసార్లు కరెంటు బిల్లులు పెంచావు. ఇవాళ రాజధాని లేదు, విద్యార్థులకి చదువుకున్న విద్యార్థులకు ఉపాధి లేదు, మరి అదేవిధంగా నీళ్లు లేవు, రైతులు అలో లక్ష్మణ అంటున్నారు. మరి అన్ని విధాలుగా ఇవాళ రాజధాని లేకుండా చేసావు, అన్ని విధాలుగా అన్ని రకాల ప్రజలను ఇబ్బంది పెడితే నువ్వు చంద్రముఖి అని జనం ఫీల్ అవుతున్నారు. నువ్వు దాని టాపిక్ టాపిక్ డైవర్ట్ చేసి చంద్రబాబు చెప్పాలనుకున్నా ఇవాళ నమ్మే పరిస్థితిలో జనం లేరు. ఇంకా ఈయనేం చెప్తా ఉన్నాడు సిద్ధం సభలో, నాకు టీవీలు లేవు, టీవీ ఫైవ్ లేదు, టీవీ ఫైవ్ లేదు, మరి అదేవిధంగా ఏబిఎన్ లేదు, ఈనాడు లేదు అని ఏడుపు గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై నాలుగు గంటలు నీ యొక్క టీవీ సాక్షి టీవీ ఇరవై నాలుగు గంటలు నీ గురించే చెప్పే సాక్షి టీవీ ఎవరిది? నీది కాదా? నీ అబ్బదా? నీది కాకపోతే అది వదిలేసే. మరి సాక్షి టీవీ సాక్షి పేపర్ ఎవరిది? నీ సంబంధించింది నీది కాదా? నీ భార్య పేరు మీద ఉందా, ఇంకోళ్ళ పేరు మీద ఉందా? కానప్పుడు వదిలేసేయి. దాంట్లో సగభాగం నీ చెల్లెలకుందని ఆమె గో గగ్గోలు పెడతా ఉంది, ఆమె కన్నా ఇచ్చేయి. ఇవాళ సానుభూతి మాటలకు వచ్చాడు మనిషి. Why not one seventy five అనే మనిషి ఇవాళ జనాల్ని బ్రతిమలాడుకుంటున్నాడు, నాకెవరూ లేరు, నేను అనాథని. ఇదే సామెతగా ఉంది, ఒక దొంగ వాళ్ళ అమ్మని నాన్నని చంపేసి కోర్టులో మరి బోను మీద నిలబెడితే, ఏంద్రాబాబు నీ ఆఖరి కోరిక ఏంటంటే నేను ఎవరు లేని అనాథనండి, నన్ను క్షమాభిక్ష పెట్టండి అన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి చెప్పేది. నువ్వు అందరినీ చంపుకుంటా నీ బాబాయిని చంపావు, ఇవాళ నీ చెల్లెల్ని నీ అమ్మని తరిమేశావు, వాళ్ళున్న వాళ్ళకి మీ నాన్న ఇచ్చిన ఆస్తులన్నీ లాగేసుకున్నావు. ఇవాళ నేను అనాథని, నేను ఎవరు లేనని చెప్తా ఉన్నావు. ఈ ఐదు సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాల మరి ఆంధ్రప్రదేశ్ భారత రాజ్య భారత స్వతంత్రంలో ఎవ్వరూ దోచుకోనంత డబ్బు ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు దోచుకున్నావు. ఆ డబ్బుతో రాజకీయం చేయాలని చూస్తా ఉన్నావు. నీ రాజకీయాలు చెల్లో, నిన్ను ప్రజలు బంగాళాఖాతంలో కలిపే రోజు దగ్గరికి వచ్చింది. అదేవిధంగా నిన్న సభలోనే మరి మాట్లాడుతూ ఉన్నాడు, నా ఎస్సీలు నా బీసీలు అని. ఎస్సీలకి ఏం చేసావని నీకు మళ్ళీ నీకు ఎస్సీలు ఓట్లేయాలి.
దళితులకి ఏం చేసావని నీకు నీకు మళ్ళీ దళితులు ఓట్లేయాలి. బీసీలకి ఏం ఒరగబెట్టావని నీకు బీసీలు ఓట్లేయాలి. మైనార్టీలకి ఏం ఒరగబెట్టావని నువ్వు నువ్వు ఓటేయాలి. నువ్వు అంటావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు చెబితే ఒక పథకమైనా గుర్తొచ్చిద్దా అని. నీకు నీ పేరు చెబితే ఏ పథకం గుర్తొచ్చిద్ది నువ్వు చెప్పు. పాత పథకాలకి నీ పేరు పెట్టుకొని దాన్ని కంటిన్యూ చేస్తున్నావు తప్ప స్వచ్ఛందంగా నువ్వు పెట్టిన ఒక్క పథకం పేరు చెప్పు. ఏం పథకం పెట్టావు? వాలంటీర్ పెట్టావు. ఎంఎస్సీలు, ఎంఈడీలు, బీఈడీలు అయిపోయిన పిల్లలకే ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసి వాళ్ళ సమాజంలో వాళ్ళకున్న విలువని పలుకుబడిని తగ్గించేసి ఐదు వేల రూపాయల జీతాలు ఇచ్చి వాళ్ళని అనవసరంగా మరి ఈ రోజున రోడ్డును పడేసావు. అది ఒక్కటి గుర్తొచ్చింది నిన్ను చూస్తే. నిన్ను చూస్తే ఏం గుర్తొచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారు ముప్పై వేల ఎకరాలు తీసుకొని అమరావతిని కట్టడానికి మరి ఆయన సగం కట్టి మరి ప్రభుత్వం కోల్పోతే వాటిని ఆ రకంగా వదిలేసి బీళ్లు చేసిన అమరావతి గుర్తొచ్చేది నిన్ను చూస్తే. ఇక పోలవరం కడతానని చెప్పేశావు. పోలవరం ఇవాళ డెల్టా రైతులు మొత్తం హలో లక్ష్మణ నీరు కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ రోడ్డును పడ్డ రైతులు గుర్తొస్తున్నారు నిన్ను చూస్తూ ఉంటే. నిన్ను చూస్తూ ఉంటే ఇవాళ ఢిల్లీలో వీధి వీధి తిరిగే సునీతమ్మ గుర్తొస్తూ ఉంది. మా నాన్న చంపాడు మహాప్రభు, మా అన్నయ్య ఆధ్వర్యంలో మా పెద్దన్న అవినాష్ మా నాన్న చంపాడు, మరి న్యాయం చేయండి అని చెప్పి ఢిల్లీ వీధుల్లో తిరుగుతున్న నీ సొంత చెల్లి సునీతమ్మ గుర్తొస్తుంది నిన్ను చూస్తూ ఉంటే. మరి నీ సొంత చిన్నాన్న, నాన్న తర్వాత నాన్న చిన్నాన్న లాంటి వాడిని కేవలం నీ అధికారం కోసం, నీ అధికార దాహం కోసం వాడు కిమ్మున్నాడు, కిమ్ము నీకన్నా సమ్ బెటర్ లాగా ఉన్నాడు. నీ అధికార దాహం కోసం నీ సొంత బాబాయిని గొడ్డలి పొడితో నరికిన గొడ్డలు గుర్తొస్తుంది నిన్ను చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అదే చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మరి ఆయన విజన్ గుర్తొస్తుంది. ఆయన యాభై రోజులు లోపలుంటే ఆయన చేసిన అభివృద్ధి ఏందో రోడ్డు మీదకి వచ్చింది. అన్ని వర్గాల ప్రజలు ఆయన చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకున్నారు. నువ్వు అక్రమంగా అన్యాయం చేసి అన్యాయంగా ఆయన జైల్లో పెట్టడం వల్ల ఆయన అభివృద్ధి బయటకు వచ్చింది. నువ్వు చేసిన అభివృద్ధి ఏదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి నీవు ఎన్ని పేద పలుకులు పలికినా ఇవాళ ప్రజలు ఎవరు నమ్మరు. నువ్వు చేసిన దారుణాలు, నువ్వు చేసిన కూనీలు, నువ్వు చేసిన మారణకాండలు ప్రజలు ఇంకా మర్చిపోలేదు. నిన్ను ఇంటికి పంపించే రోజు దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తాను.